శతాబ్దాలుగా ఆనవాయితీగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న INDOOR నగరం ఊర పండుగకు సిద్ధమైంది. గ్రామ దేవతలను వడ్రంగులు సిద్ధం చేశారు. ఆదివారం తెల్లవారుజామున కిల్లా వద్ద గల గ్రామ దేవత గద్దె నుండి ఊరేగింపు మొదలవుతుంది. INDOOR నగరంలో దశాబ్దాలుగా ఊర పండుగను సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నట్లు సర్వసమాజ్ కమిటీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ, కార్యదర్శి బంటు రాజేశ్వర్ తెలిపారు. పూర్వకాలంలో ప్లేగు వ్యాధి రావడంతో వేలాది మంది చనిపోయారని అన్నారు. దీంతో గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకోవడం మొదలైందని వివరించారు. దీంతో అన్ని కులాల వారు కలిసి సర్వసమాజ్ కమిటీగా ఏర్పడి గ్రామ దేవతలను తయారు చేయించి నియమనిష్టలతో కొలవడంతో వ్యాధి అంతమైందన్నారు. వ్యాధి తగ్గడంతో అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఊర పండుగను నిర్వహిస్తామన్నారు. నిజామాబాద్లో ఈ నెల పదమూడవ తేదీన ఊర పండుగను నిర్వహిస్తున్నారు. అమ్మవారి ప్రతిమల తయారీలో వడ్రంగులు నిమగ్నమయ్యారు. ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే ఈ పండుగకు ఐదు రోజుల పాటు నిష్ఠతో ఉండి పదమూడు ప్రతిమలు తయారు చేస్తామని వడ్రంగి శ్రీనివాస్ తెలిపారు. దాదాపు ఎనభై ఏళ్ల నుండి మూడు తరాలుగా ఈ ఆచారం కొనసాగుతుందని ఆయన చెప్పారు. మామిడి చెట్టు నుండి తీసుకొచ్చిన కర్రతో మాత్రమే ప్రతిమలను తయారు చేస్తామని వారు వివరించారు.
గతంలో పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో నిజామాబాద్ మొత్తం ప్లేగు వ్యాధి అన్న గత్తర వచ్చిందని చెప్పేసి పెద్దలు పెద్ద మనుషులు భయపడ్డారు. వచ్చిందని చెప్పేసి అన్నారు. వచ్చింది, చాలామంది మరణించడం జరిగింది. అప్పుడు అంటూ రోగం అని చెప్పేసి భావించి.